పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో వెలిసిన వైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. ఈమెను పరమేశ్వరి అవతారంగా కులదేవతగా పూజిస్తారు. ఆమె కథ పెనుగొండ రాజు కుసుమశ్రేష్ఠితో ముడిపడి ఉంది. ఇక్కడ ఆమె ఆలయాలు, జయంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. వాసవీదేవి అహింస మరియు ధర్మాన్ని ప్రోత్సహించడానికి పార్వతీదేవి అవతారంగా జన్మించిందని నమ్ముతారు. రాజు విష్ణువర్ధనుడితో యుద్ధాన్ని నివారించడానికి ఆమె తన వంశ ప్రతిష్ట మరియు కన్యత్వాన్ని కాపాడేందుకు 102 గోత్రాల వైశ్యులతో కలిసి అగ్నిప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసింది. ఈ త్యాగానికి సాక్షిగా ఆలయ ప్రాంగణంలో అగ్నిగుండం కూడా కనిపిస్తుంది. ఆలయంలోని వాసవిధాంలో 90 అడుగుల పంచలోహ విగ్రహం ఉన్న ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి సుమారు 3000 సంవత్సరాల చరిత్ర ఉన్నప్పటికీ ప్రస్తుత దేవతామూర్తి 10వ, 11వ శతాబ్దాలలో చారిత్రక ప్రాధాన్యత సంతరించుకున్నారు. ఈ ఆలయం వాస్తు శాస్త్రానికి అనుగుణంగా నిర్మించబడింది. ఇక్కడ ఎత్తైన గోపురాలు, విశాలమైన ప్రాంగణాలు మరియు అనేక మందిరాలు ఉన్నాయి. ప్రధాన ఆలయంలో శ్రీ నగరేశ్వర స్వామి, తల్లి కన్యకా పరమేశ్వరి మరియు మహిషాసురమర్దిని దేవతలు కొలువై ఉన్నారు. అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాసవిధాంలో నిర్మించిన ఋషిగోత్ర స్వర్ణ మందిరం దర్శించి తరించాల్సిందే. జిల్లాలు, మండలాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈ ప్రాంతాన్ని వాసవి పెనుగొండగా మార్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8:30 గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ వేలాది మందికి అన్నప్రసాదం కూడా అందిస్తారు. తణుకు నుంచి రాజమండ్రి, పాలకొల్లు, నరసాపురం నుంచి పెనుగొండకు బస్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. పాలకొల్లు, తణుకు, రాజమండ్రికి రైలు సర్వీసులు కూడా ఉన్నాయి.